భయపడ్డారా? మీకు కావాల్సిన అన్నీ తీసుకొచ్చాం.
కుండ, స్టవ్, ఇంకా లాంతర. ఏమండోయ్, వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది. ఇవి బియ్యం. అప్పటికి కొత్త కాపురం అని అడిగాడు షాపోడు.
ఏమండి, ఇవన్నీ మీ ఒక్కరికి అనుకోకండి, అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి.
అవునండి, వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేక్ కూడా సరిపోట్లా.
శ్రావణి గారు, మీకు వంట వండడం వచ్చా లేకపోతే మమ్మల్ని?
శ్రావణి గారు, ఏమైందండి?
ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం, ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది.
మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఇంత టైం అంటూ ఏమీ ఉండదు. ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి. మీరు మమ్మల్ని నమ్మారు, ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి. అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు. యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి, మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది.
ఆ అవకాశం లేదు venki. మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు.
మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు, మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు?
అదే తెలుసుకోవాలి.
నాకు బాలి బాలి.
బుజ్జి, పొటాటో చెప్పరా? చల్తీ చల్తీ చల్ నీ చల్లి నెంబర్ వచ్చిందా? జోలు పెట్టుకో, జోలు పెట్టుకో.
ఓకే.
అది పెట్టేసే. దా దా దా.
venki ఫోన్ రా.
శ్రావణి ఉంటుందిరా. హలో శ్రావణి, యోగేంద్ర శర్మ నంబర్ తీసుకో.
ఓకే.
98490 90690.
98490 690. ఓకే.
జాగ్రత్తగా మాట్లాడు. ఓకే.
1 minute.
రండ్రా రండ్రా.
హలో
శ్రావణిని మాట్లాడుతున్నాను.
Shravani,
నన్ను రెండుసార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే, ఆ Shravani.
can you call me back after 2 minutes?
Okay.
Hello
Rasool, నేను నంబర్ నోట్ చేసుకో. 55102435. ఈ నంబర్ ఎక్కడదో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు. ఆ అమ్మాయి అక్కడే ఉంది. క్విక్.
చెప్పు, నీకేం కావాలి?
నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు. నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను.
చూడు, నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను. ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి.
ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి. నేనెవరో తెలుసుకున్నావు, నా నంబర్ కూడా తెలుసుకున్నావు. ఇన్ని తెలుసుకున్న దానివే నేను ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటావు.
అయ్యో, మూత తగిలేసిందే. సారీ సార్, చూసుకోకుండా తినేశాను. Sorry sir.
Go.
ఏ అనుకోకండి sir, please.
I said go. Hello hello, shut.
ఇప్పుడు ఫోన్ చేసిన అమ్మ ఎక్కడ పోయింది?
ఇప్పుడే వెళ్ళింది సార్.